నమస్తే అందరికీ. విస్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. ఆ మన ఆడోళ్ళ పూజలు నోములు ఫలించి మొన్నటి సంధి ఇంత ఇంత దిగస్తున్నట్టున్నది కదా బంగారం రేటు. గట్నే ఇంకో ఇరవై వేలన్నా దిగి రావాలే దేవుడా అని మొక్కుకుంటున్నా. నేను కూడా ఓ ఈసమో మాసమో కొని పెట్టుకుంటా దిగిరాగానే. మీరు కూడా నా లెక్కనే కోరుకుంటున్నారా? సరే అయితే మంచిగా మొక్కుకోర్రి. సరే అదట్లా పెడితే ముందుగా ఏం చేద్దాం, హెడ్లైన్ చూసేద్దామా? టెంపర్ లాస్ అయిన కర్ణాటక సీఎం సిద్ధులు సారు చెంప వలగొడతా అన్నట్టు జిల్లా ఎస్పీ మీదకి చేయెత్తిండు. ఎరైటీగా నిరసన చేసిండు గీ రైతన్న. యాప చెట్టెక్కి యాలాడబడ్డాడు గబ్బిలం లెక్క. సినిమా యాక్టర్ సమంత గట్టిర్రు గుడి, అందరికీ దావతిచ్చిండు బర్త్డే కేక్ కట్ చేసి. కలెక్టర్ ఆఫీస్లో పెట్టిర్రు కూరగాయల దుకాణం, పనివడి వచ్చినోళ్ళు కొనుక్కపోతారని చేసిండట ఈ ఇగురం. అవోళ్ళ ఎవరైనా స్టేజ్ మీద మాట్లాడుతుంటే కిందున్నోళ్ళు చెవుల జోరీగ లెక్క గుయ్య గుయ్య మొత్తుకున్నట్టు సప్పుడు చేసి డిస్టర్బ్ చేస్తే ఎంత కోపం వస్తుంది ఏం కథ. చెప్పాలనుకున్నది మర్చిపోతుంటారు, చీదరైతుంటదంతా. మొన్న వరంగల్ సభలో కేసీఆర్ సార్ మాట్లాడుతుంటే కూడా గట్నే మొత్తుకున్నారు కొంతమంది. ఇక సారేమో గదరాయించే వరకు అందరూ కుయిక్కుమనుకుంటున్నారు. ఎవరన్నా ఏదన్నా చెప్తుంటే ఓ ఓ అని బొబ్బ పెట్టి మొత్తుకుంటే ఎవరికైనా ఎంత కోపం వస్తుంది ఏం కథ. అందుకే కర్ణాటక సీఎం సారు కూడా గట్నే అయిందో వల్ల పాపం టెంపర్ లాస్ అయినట్టున్నాడు సారు గిట్లా.
అడివి పంది చేను మేసిపోతే ఊరవంది చెవులు కోసినట్టు అయింది కదా పాపం కర్ణాటకలకి పోలీసార్ కథ. కర్ణాటకల బెలగావి కాడ అక్కడ సీఎం సిద్ధరామయ్య సారు సెంటర్ సర్కారు మీద నిరసన మీటింగ్ పెట్టిండు. కశ్మీర్ల టెర్రరిస్ట్ గాళ్ళు అట్లా వచ్చి పబ్లిక్ ప్రాణాలు తీసిపోయిరంటే దానికి సెంటర్ వాళ్ళే కారణం అనుకుంటా తిట్టిపోస్తున్నాడు. ఇంతలోనే కాంగ్రెస్ కార్యకర్తలు లెక్కనే వచ్చిన బీజేపీ కార్యకర్తలు స్టేజ్ దగ్గరుండి సీఎం సారు మాట్లాడుతుంటే గో గో సిద్ధరామయ్య పాకిస్తాన్ అని నల్ల జెండాలు పట్టుకొని స్పీచ్కి అడ్డం పడ్డారు. గంతే ఇక సిద్ధరామయ్య సార్ బీపీ టాపుకులేసింది, మస్తు సీదరైపోయిండు.
ಹೇಳ್ತಿದ್ದೀನಿ, ಇದು ಸತ್ಯಕ್ಕೆ ದೂರವಾದಂತೆ.
ఏ ఎవలాయాలు, ఏ ఎస్పీ ఎవలాడా అని స్టేజ్ మీద పిలిచిండు. నువ్వేనా ఎవడెవడో వచ్చి ఈడ లొల్లి చేస్తుంటే ఏం పడావు చేస్తున్నావు అని ఎస్పీ దగ్గర రాగానే చెయ్యి ఎత్తి చెంప వలగొట్ట చూసిండు ఇట్లా. ఎస్పీ సార్ పాపం గజ్జున వణికిండు. ఇంతలోనే పక్క పొంట అయినా ఉరికొచ్చి సారు మీడియోళ్ళు ఉన్నారు, అందరు చూస్తున్నారు, ఇజ్జత్ పోతుంది, జర సైసురి, పోలీస్ అయినను కొడితే మళ్ళీ ఇష్యూ పెద్దగా అవుతుంది అని చెప్పి చెవిలో చెప్పంగానే జర సల్లబడ్డాడు సారు.
లక్షల మంది ముంగట ఎస్పీ మీదకు సీఎం శైలేపే వరకు పాపం ఎస్పీ సార్కు తలకాయ తీసేసినట్టు అయిపోయింది. నెత్తి నేలకేసుకుని ఆడికెళ్ళి వెళ్ళిపోయిండు. సీఎం కాబట్టి అట్లా సపోర్ట్ చేయకున్నాడు కానీ అదే సాదా సీదా మనుషులు ఎవరన్నా అదేంది సారు అని చిన్నగా గొంతెత్తితేనే చాలు వాళ్ళకు బెయిల్ రాని సెక్షన్ల కింద కేసులు పెట్టి రోకలు బండలు ఎక్కిస్తుండే. ఈ పాటికి పొలిటీషియన్లు పనులు రాలగొడతాన్న మహాప్రసాదం అన్నట్టే కళ్ళకద్దుకొని పోతుంటారు ఇట్లా అనిగా ఇది చూసిన వాళ్ళు కామెంట్ చేయబట్టిరు సోషల్ మీడియాలో నెటిజన్లు. ఇంకొందరేమో సీఎం పోలీస్ అయినా సారీ చెప్పాలని డిమాండ్ చేస్తున్నారు. ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఎవరన్నా నిరసన చేస్తే అలా గొంతు ఏడికాడ బూటకాలతోటి తొక్కి పడేస్తుంటారు. కానీ పాపం ఆ టైంలో పోలీసు వాళ్ళు వాళ్ళ దగ్గరికి పోయి నోళ్ళు మూయించనీకే జర టైం పట్టినట్టున్నది. ఇట్లా సీఎం సార్ కోపానికిగా పోలీసు వాళ్ళు బలి కావాల్సి వచ్చింది అన్నట్టు.
పట్టుదల ఉంటే కానిది లేదు అని అంటారు కానీ మొండి పట్టుదల పట్టినా కాని పనులు కొన్ని ఉంటాయి. ఫర్ సపోజ్ వేరేటోళ్ళ పేరు మీద పడ్డ మన భూమిని మళ్ళా మన పేరు మీదకి మార్చుకోవాలని ఎంత పట్టు పట్టినా అది కాని పనే. రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం నుండే అన్నకు గదే పరిస్థితి ఎదురైందట. నా భూమి నా పేరు మీదకి ఎందుకు రాదో చూస్తా అని గబ్బిలం లెక్క చెట్టుకు యాలాడబడి నిరసన చేసిండు గిట్లా.
కెమెరా రివర్స్ తిప్పి పెట్టిరేమో, కరెక్ట్ చేసి చూపెడితే గీనే ఒలో అవపడుతుండే కదా అనిపిస్తుందిలే. కానీ రివర్స్ అయింది కెమెరా కాదు, గీ అన్నే చెట్టుకు గబ్బిలం లెక్క రివర్స్లో ఏలాడబడి నిరసన తెలుపుతుండనట్టు.
సీఎం రేవంత్ రెడ్డి గారు, దయచేసి మాకు న్యాయం చేయండి. ఇది నా ఒక్కడికి సంబంధించిన విషయం కాదు, దయచేసి న్యాయం చేయండి.
రంగారెడ్డి జిల్లా ఇబ్రహీంపట్నం మండలం మంగళపల్లిలో ఉంటాడట చెట్టుకు ఏలాడబడ్డ గీ ఉల్లింల జీవనన్న. ఇరవై ఏళ్ల కిందట వీళ్ళ నాయన కొన్న భూమి ఈయనకు వారసత్వంగా వచ్చిందట. ఈ భూమికి కొత్త పాస్బుక్, పాత పాస్బుక్, టైటిల్ డీడు, పహానీలన్నీ బరాబరే ఉన్నాయట. అయితే ఎవలో పనిమంతులైన అధికారులు ఈయన భూమిని సీలింగ్ హోల్డర్లో ఉన్న సర్వే నెంబర్లో పడేసిండట. ఇక అట్లా పడ్డదంటే అది ప్రొహిబిటెడ్ ల్యాండ్ అన్నట్టు. అమ్ముడు కొనడు పేరు మార్సుడు ఏ చేయరాదు. అగో గట్లెవలు చేసిరో అని గుర్తుపట్టి ఎంఆర్ఓ గారికి, ఆర్డీఓ గారికి, కలెక్టర్ గారికి, ఆఖరికి సీఎంఓ ఆఫీసుకు కూడా లెటర్ల మీద లెటర్లు రాసిండట మార్సుమని. కానీ రాసి రాసి కాగితాలు కమ్మలు పెన్నులు ఒడిచిపోతున్నాయి తప్ప పని అయితలేదట. వందకు మీదనే లెటర్లు రాసిండట. ఇక ఇట్లా కాదని లాస్ట్కు ఆయన సొంత భూమిలో ఉన్న యాప చెట్టుకు భూమి పట్టా కాగితాల జిరాక్స్ పేపర్లు ఇచ్చిన దరఖాస్తు కాగితాలు అన్ని కట్టి ఉల్టా గబ్బిలం లెక్క ఏలాడబడి నిరసన తెలుపుతుండే ఇట్లా. మరి ఆయన భూమి ఆయన పేరు మీద చేస్తే ఏమవుతుంది మేడం అని ఎంఆర్ఓ మేడం అని అడిగితే,
రిపీటెడ్గా ఇవే అప్లికేషన్స్ కంటిన్యూ చేస్తున్నాడు, అంటే దీన్ని రిమూవ్ చేయమనేసి. బట్ నాకు అథారిటీ లేదు, నేను రిమూవ్ చేయడానికి ఉండదు అది, ఎందుకంటే సీలింగ్లోనే ఉంది కదా. నేను ఒక రిపోర్ట్ అయితే సబ్మిట్ చేసినాను.
అది మ్యాటర్ నా పరిధిలో లేదు, మార్చే అధికారం నాకు లేదు అని అంటుంది. మరి ఎవరి పరిధిలో ఉందో గాని తిరిగి తిరిగి చెప్పులు అరిగిపోయి లాస్ట్కు తలకాయ కిందికి కాళ్ళు మీదికి పెట్టి గబ్బిలం లెక్క ఏలాడబడి తపస్సు చేసే కాడికి వచ్చింది కథ. మరి ఈ అధికారులు నిద్రమాపులుండి ఎత్తరా, మందు మత్తులుండి ఎత్తరా తెలియదు గాని ఊరికో పది ఇరవై కేసులున్నాయి ఇసుంటి అయితే. కానీ necessity is the mother of all inventions అన్నట్టు అవసరం అనేది గిసంటి క్రియేటివిటీలు చేపిస్తుంది జనాలతోటి.
సంచులు సగబెట్టే వరకు అంగళ్ళు విచ్చుల్లా అయినాయి అన్నట్టు కొన్ని ఊర్లల్లో లబ్ధిదారులకు ఇచ్చిన డబల్ బెడ్రూమ్ ఇండ్లు వాళ్ళ చేతికిచ్చే వరకు ఆ ఏడి కాడ తొండలు గుడ్లు పెట్టే పడావు పడ్డ ఇండ్లు అవుతున్నాయి. అంగట్ల అన్ని ఉన్నా అల్లున్నోట్ల శని ఉన్నట్టు ఇండ్లు తయారున్నా లబ్ధిదారులకు ఇచ్చేదందుకు ఏం బాధ అవుతుందని ఒషపడని లబ్ధిదారులు ఏకంగా ఇండ్లను పోయి ఆల్చుకున్నారు గిట్లా.
దేవుడు వరం ఇచ్చిన అయ్యగారు అడ్డం పడ్డట్టు ఉన్నది కదా చాలా ఊర్లలో డబుల్ బెడ్రూమ్ ముచ్చట. సికింద్రాబాద్ మారేడుపల్లి కాడ కేసీఆర్ సార్ సర్కారు ఉన్నప్పుడు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టించింది. ఓట్లకు ముంగట లక్కీ డ్రా తీసి లబ్ధిదారులను ఎంపిక చేసి ఇంటికి తాళం అప్పచెప్దామని చెప్పిరట అప్పటి ఆఫీసర్లు. ఇక రెండు వేల ఇరవై రెండు నుంచి తాళం అప్పచెప్తే కొత్త ఇంట్లోకి పోయి పాలు వంగిచ్చి సత్యనారాయణ వ్రతం చేసుకొని కూరాటుకుంటా పెట్టుకుంటామని చూస్తే నాలుగేళ్ళ పోతాయి, కుయ్యలేదు కయ్యలేదు. ఇక ఇంట్లో ఇండ్లు రానోళ్ళు కొంతమంది లక్కీ డ్రా పెడితే లొలి పంచాదులు చేసి ఏడికాడ అడ్డం పడ్డారని ఆఫీసర్లు ఇండ్లు ఇవ్వకుండా వాయిదేసుకుంటూ వస్తున్నారట. లొలి పంచాదుల పేర్లు చెప్పి ఎన్నేళ్ళు ఇండ్లు ఇవ్వకుండా ఉంచుతారు మమ్మల్ని అని ఓపిక ఇడిచిపెట్టుకున్న లబ్ధిదారులు ఇంట్లో సామాన్లు మూట కట్టుకొని డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకు వచ్చి ఎవరికి నచ్చింది వాళ్ళు ఆల్చుకొని ఉన్నారు. ఇక ఈ సంగతి తెలియంగానే రెవెన్యూలు పోలీసు వాళ్ళని తీసుకొని వచ్చారు స్పాట్కు. షేళ్ళు ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోతేనే మంచిది, లేదంటే మీ మీద కబ్జా కేసులు పెడతాం జాగ్రత్త, అటెంక చాలా తిప్పల పడతారని పోలీసు వాళ్ళు బెదిరించే వరకు ఇక జర సైసిండ్రు జనం. మరి గిన్నేళ్ళ సంధి ఇండ్లు పడవ పడ్డట్టు ఉండే వరకు ఆవారగాళ్ళు వచ్చి సిట్టింగులేసుడు, కిటికీల అద్దాలు వలగొట్టుడు, గంజాయి గాళ్ళు ఇనుప సామాన్లు ఎత్తుకపోవుడు చేస్తురట. ఇటు కరెంటు హోల్డర్లు స్విచ్ బోర్డులు అయితే ఏడికాడ ఊడో విక్కొని పోతున్నారట. గోడలు అయితే ఏలుతోటి గెల్లకిస్తేనే ఏడికాడ సిమెంటు ఊసేస్తున్నదట. ఇక మా అసలైన లబ్ధిదారులకు అప్పచెప్పే లోపట ఇంత ఇండ్లు ఉంటాయో లేవో అని కూడా డౌట్ పడుతున్నారు జనాలు. మరి ఇప్పటికన్నా ఆఫీసర్లు అర్హులను ఎంపిక చేసి ఎవరిల్లు అలాగ అప్పచెప్తే లొలిపోతుంది. ఎక్కువ ఆలస్యం చేస్తే ఇగో సర్కార్కే బదనాం మళ్ళీ ఇట్లా.
ప్రేమించిన ప్రియురాలకు, భార్యకు, ఇష్టమైన వాళ్లకు నా గుండెల్లా గుడి కట్టిస్తా అని చెప్పుకుంటారు. కానీ నిజంగానే గుడి కట్టించేటోళ్ళు ఎవరుంటారు? ఎవరుండరు కదా. కొటేషన్లు ఎప్పుడూ ఖుషి చేసుడు తప్ప రియల్గా గుడి కట్టేటోళ్ళు వంద కోట్లల్లో ఒక్కరు కూడా ఉంటారో ఉండరో. అదే హీరోలు హీరోయిన్లకు మాత్రం ఇప్పటికే చాలా జాగల్లా గుడి కట్టించిన ముచ్చట్లు మస్తు సార్లు వార్తలలో చెప్పుకున్నాం కదా. అగో అసోంటి భక్త హీరోయిన్ అప్పనే ఒక ఆయనని ఇప్పుడు మీకు చూపిద్దామని తీసుకొచ్చేసినాం. కావాలంటే చూసినా పోర్రి.
రెండేండ్ల కింద బాపట్ల జిల్లా చుండూరు మండలం ఆలపాడు కాడు నుండి ఆటో డ్రైవర్ కొలువు చేసుకునే సందీప్ అనేటైన హీరోయిన్ సమంత గుడి కట్టించిన ముచ్చట మన వార్తలనే సూచించినాం కదా. ఇక సమంత గుడి కట్టి నిత్య దీప ధూపాలు పెట్టి మస్తుగా కొలుసుకుంటున్నాడు బ్రదరు. ఇక నిన్న సమంత పుట్టినరోజని పెద్ద కేకు పట్టుకొచ్చిండు. అట్లనే చుట్టుముట్టున్న అనాథాశ్రమాల నుంచి పిలగాళ్లను, వృద్ధాశ్రమాల నుంచి పెద్దోళ్లను గుడికి తీసుకొచ్చిండు. ఇక వాళ్ళని ఎగిరిచ్చి దుంకిచ్చి కేక్ గోపిచ్చిండు.
ఇక కేక్ కటింగ్ అయిపోయినాక అభిమాన సమంత దేవత గుడి ముంగట పరదలు వరిసి వచ్చినోళ్ళందరికీ గ్రాండ్గా దావత్ ఇచ్చిండు. ఎందుకన్నా సమంత అంటే గుడి కట్టేంత అభిమానం నీకు అంటే
సమంత గారికి మంచి అభిమాని. సమంత గారు చేసే మంచి పేదలకు చేసే సహాయాలన్నీ నాకు నచ్చి నేను ఇట్లా ప్రతి సంవత్సరం ఇట్లా చేస్తాను.
ఇగో ఇట్లా అంటున్నాడు. ఈ కాలం భక్త సమంతప్ప ఈ సందీప్ అన్ననే. సమంత కోసం మునుపు ఏకంగా తీర్థయాత్రలే చేసిండు. రెండేండ్ల సంధి ఆమె పుట్టినరోజు నాడు తప్పకుండా బర్త్డే దావతులు ఘనంగిస్తున్నాడు. గుండెలనే కాదు సందీప్ అన్నోళ్ళు ఇంటి ముంగట గుడిలో కూడా కొలువైన సమంతదేవి ఎన్నడు కరుణించి ఈ భక్తుని భజన ఆలకిస్తుందో గాని అప్పటిదాకా భక్త సందీపప్ప అచంచలమైన భక్తిని ఆపేటట్టయితే లేడు. హీరోయిన్లో గుడి కట్టిన వాళ్ళు చాలా మందే ఉన్నారు కానీ గీతీర్ల కైంకర్యాలు చేసేటోళ్ళు అయితే ఈ అన్న ఒక్కడే ఉన్నాడు పో.
అరెవ్వా, ఏపీ సత్యసాయి జిల్లా కలెక్టర్ ఆఫీస్కు ఏదన్నా పని పడిపోయేటోళ్లకు మంచిగా రెండు తీర్ల పనులవుతున్నాయి కదా. ఆడికెళ్ళి కూరగాయల మార్కెట్కి పోయే అక్కరే లేకుండా కలెక్టర్ ఆఫీసులనే కూరగాయల దుకాణం పెట్టిండట జిల్లా కలెక్టర్ సారు. అగో కలెక్టర్ ఆఫీస్లో కూరగాయల దుకాణం ఏంది అంటారా? ముచ్చటేం దడుచుకొని రా పోరి.
ఆ రండమ్మా రండి, రండి బాబు రండి, తాజా తాజా కూరగాయలు, కలెక్టర్ ఆఫీసుల కూరగాయలు, జిల్లా కలెక్టర్ అమ్మిస్తున్న కెమికల్ లేకుండా పెరిగిన కూరగాయలు, వంకాయలు, బెండకాయలు, టమాటాలు, బీట్రూట్, కీరా, ముల్లంగి, మిరపకాయలు రైతుల పొలంకెళ్ళి డైరెక్ట్ కలెక్టర్ ఆఫీస్కే వచ్చినాయి. కూరగాయలన్నీ బాగానే ఉన్నాయి కానీ కలెక్టర్ ఆఫీసుల కూరగాయల షాప్ ఏంది ఇంతకు అని అంటే ఇవన్నీ రసాయనాలు అసలే వాడకుండా పండించిన ఆర్గానిక్ కూరగాయలట. రైతులు పండించిన అసంటి కూరగాయలను అమ్ముకుంటందుకు సరైన ప్లేస్ లేక ఏదన్నా జాగా చూపెట్టమని జిల్లా కలెక్టర్ సార్ని అడిగితే ప్రతి సోమవారం జరిగే గ్రీవెన్స్ డే, అదే ప్రజా సమస్యల పరిష్కార వేదికకు చాలా మంది జనాలు వస్తుంటారు కదమ్మా, మీరాడా ఓ స్టాల్ పెడితేరా అంటే వచ్చిన వాళ్ళు కొనకపోతారు, రైతులు పండిస్తున్న ఆర్గానిక్ కూరగాయలకు మంచి ప్రచారం కూడా అవుతుంది అని సలహా ఇచ్చిందట ఈ జనజీవన రైతు ఉత్పత్తిదారుల సంఘం ప్రతినిధులకు.
ఈవెంట్స్ జరుగుతున్నప్పుడు స్టాల్స్ పెడితే కలెక్టర్ సార్ విజిట్ చేసినప్పుడు ఇట్లా మార్కెటింగ్ సోర్స్ కావాలి ఫార్మర్స్కి, న్యాచురల్ ఫార్మింగ్ ఫార్మర్స్కి అని అంటే సార్ రెఫర్ చేశారు. ఎవ్రీ మండే గ్రీవియన్స్ జరుగుతుంటుంది. అక్కడికి వచ్చే సిటిజన్స్కి న్యాచురల్ ఫార్మింగ్ మీద అవగాహన కల్పించినట్టు ఉంటుంది, ప్లస్ ఫార్మర్స్కి సేల్ అవుతుంది, రెండు విధాలా అందరికీ ఉపయోగపడుతుంది అని చెప్పి ఎవ్రీ మండే గ్రీవియన్స్ రోజున కలెక్టర్ ఆఫీస్లో స్టాల్ అరేంజ్ చేయమని సార్ రెఫర్ చేయడంతో మేము ఎవ్రీ మండే నల్లచెరువు మండలం నుంచి వచ్చి ఇక్కడ స్టాల్ అరేంజ్ చేస్తున్నాం.
మామూలుగా ఆర్గానిక్ ఉత్పత్తుల రేట్లు చాలా ఎక్కువ ఉంటాయి. కొందరైతే ఆర్గానిక్ పండ్లు కూరగాయలను పేరు పెట్టి కెమికల్లతో పండించినయే అమ్మి మందిని మోసం చేస్తుంటారు. కానీ ఇవి అట్లా కాదట, రేట్లు కూడా అగ్వేనట. ఎందుకంటే మొదలు అందరికీ అలవాటు కావాలని ఇట్లా చేస్తున్నాం అంటుంది మేడం.
బయటకి ఇక్కడికి రేటు మేము మామూలుగా రైతులకైతే మార్కెట్ రేట్ కన్నా ఒక ఐదు రూపాయలు ఎక్కువ ఇచ్చి తీసుకుంటున్నాము. కానీ అందరికీ న్యాచురల్ ఫార్మింగ్ వెజిటేబుల్స్ అవగాహన పెరగాలి అనే దానికోసం మామూలుగా అయితే ప్రీమియం ప్రైస్ పెడతారు ఆర్గానిక్ అంటే, కానీ మేము అలా కాకుండా మార్కెట్లో దొరికేదానికంటే ఒక టెన్ రూపీస్ తక్కువకే ఇస్తున్నాం. వాళ్ళు అలవాటు పడాలి, దాని వాల్యూ తెలుసుకోవాలి.
నిజంగా ఐడియా మస్తుందిలే. ఎట్లయినా కలెక్టర్ ఆఫీస్కు చాలా మంది వస్తుంటారు సోమవారం పూట. కలెక్టర్ ఆఫీస్కు పని మీద వచ్చిన వాళ్ళ పని అవుతుందన్న గ్యారంటీ అయితే ఉండదు. మరి ఇక వచ్చిన వాళ్ళ పని అయినా కాకున్నా వట్టి చేతులు ఊపుకుంటా పోకుండా వచ్చినందుకు ఓ పని అన్న అవుతుంది. కలెక్టర్ ఆఫీస్కు పోతీవి కదా పని అయిందా అని అంటే పని కానోళ్ళు కనీసం కూరగాయలైనా చూపెట్టొచ్చు ఇంటికాడ. ఆయనతో ఆఫీసులో కూడా పని అయినా అంటే ఒక్క పూటనే రెండు పనులు అయినట్టుంటుంది. ఈ ఐడియాను అన్ని జిల్లాల కలెక్టర్ ఆఫీసుల కాడ ఇంప్లిమెంట్ చేస్తే బాగుంటుందేమో కదా. ఇక అట్లయితే ఓ మటన్ షాపు, చికెన్ సెంటర్, చేపల స్టాల్ కూడా పెడతామని పోటీకి వచ్చారు. అట్లొస్తే అసలుకే ఎసరొస్తుంది. ఏదో ఆర్గానిక్ ఉత్పత్తులు కాబట్టి పర్మిషన్ ఇచ్చినట్టుండు కలెక్టర్ సారు.
ఆ ఈ గ్రీవెన్స్ డేలు సల్లగుండా ఏపీలో అధికారుల పాలిట గండాలు లెక్కనే మోపైనాయి కదా గ్రీవెన్స్ డేలు. ఎవల ఆఫీస్లో వాళ్ళు కునుకు తీయకుండా ఫోన్లు పట్టుకొని నిమ్మలంగా క్యాండీ క్రష్లు రమ్మీలు ఆడుకోకుండా వాట్సాప్లో చాటింగ్లు చేసుకోకుండా చాలా డిస్టర్బ్ అవుతున్నారు ప్రతి సోమవారం నాడు. అయినా కలెక్టర్లు ఆర్డీఓలు చూసుకునే పనికి అధికారులను ఎందుకు ఇట్లా టార్చర్ చేస్తున్నారో ఏమో, నిమ్మలంగా ఉండనీయకుండా. ఇక చూడుర్రి పాపం సత్యసాయి జిల్లా అధికారుల కష్టాలు ఎట్లున్నాయో.
ఇంతకు ముందే ప్రతి సోమవారం నాడు సత్యసాయి జిల్లా కలెక్టర్ ఆఫీస్ బయట పెడుతున్న ఆర్గానిక్ కూరగాయల దుకాణం ముచ్చట చెప్పుకుంటేవి కదా. మరిగా లోపల గ్రీవెన్స్ డే ఎట్లా నడుస్తుందో చూద్దాం పారి. అబ్బా ఎంత బిజీగా ఉన్నారు చూడు. కలెక్టర్ సార్ ముంగట కుర్చీలల్లో కూర్చున్న గీ అధికారులంతా. గీ మేడమేమో క్యాండీ క్రష్ ఆడుతందుకు కష్టపడుతుంటే ఇంకో మేడమేమో కష్టపడి కుర్చీలనే కునుకు తీస్తుంది పాపం. ఏసీ సరిపోని పెట్టిరో లేదో. ఈ మేడం అయితే అందరికంటే హైలైటు. మాట్లాడేందుకు ఒక ఫోను, చాటింగ్ చేస్తేందుకు ఇంకో ఫోను. ఇగో రెండు రెండు ఫోన్లలో ఒక్కటే పారి చాటింగ్ చేసుకుంటూ టైం పాస్ చేస్తుంది. ఇక ఇట్లా చాటింగ్లు, షేరింగ్లు, గేమింగ్లలో తల మునకలయ్యర్రు పాపం అధికారులంతా. వీళ్ళ కథ సల్లగుండా. కండ్ల ముంగట కలెక్టర్ సారు, ఆర్డీఓ మేడంలు ఇద్దరు ప్రజా సమస్యల పరిష్కారాల దరఖాస్తులు తీసుకుంటూ బిజీగుంటే ఏ వీళ్ళ బిజీలో వీళ్ళున్నారు. మొన్నగట్టనే గా కాకినాడ జిల్లా గ్రీవెన్స్ డేలో కూడా సేమ్ ఇసొంటి సిచ్యువేషనే కానొచ్చింది. మరి వీళ్ళని ఇట్లా క్రికెట్ మ్యాచ్ స్టేడియంలో ప్రేక్షకులను కూర్చోబెట్టినట్టు వట్టిగా ఎందుకు ఇట్లా కూర్చోబెడుతున్నారో ఏమో. చిన్నదో పెద్దదో ఏదన్నా పనప్ప చెప్తే టైం పాస్ పల్లి బటాన్ అన్నట్టు చేసుకుంటుండే కదా. వట్టిగా కూర్చోబెడితే కొనుకన్నది ఇస్తారు, ఫోన్లలో చూస్తారు. కానీ జిల్లా కలెక్టర్ల ముంగట్నే క్యాండీ క్రష్లు, రమ్మీలు, చాటింగ్లు ఆడుకుంటా కొనుక్కు తీస్తున్నారంటే పాపం సండే వీకెండ్ మూడ్లకెళ్ళి బయట పడుతుందుకే సరిపోతుంది ఈ గ్రీవెన్స్ డే సల్లగుండా. పోయి పోయి సోమవారమే పెడుతున్నారు వేరే రోజు లేనట్టు. ఈ గ్రీవెన్స్ డే ఏందో, వేరే రోజు దొరకనట్టు సోమవారం పెట్టుడేందో, వీళ్ళని ఇట్లా పరిశాన్ చేసుడేందో. జర షెడ్యూల్ మార్చి ఆ మంగళవారానికో బుధవారానికో షిఫ్ట్ చేయరు సార్లు. ఈ అధికారుల కష్టాలు చూడలేకపోతున్నామని గ్రీవెన్స్ డే నాడు ముంగట కూర్చుంటందుకు కష్టపడుతున్న కొందరు అధికారుల ఆలోచన చూసిన జనాలు ఫస్ట్ ఈ సమస్యను కలెక్టర్ల దృష్టికి తీసుకుపోవాలని చూస్తున్నారట.
స్మార్ట్ ఫోన్లు, ల్యాప్టాప్లలో సాఫ్ట్వేర్లు ఎప్పటికప్పుడు అప్డేట్ అవుతున్నట్టు దొంగలు షాన్ అప్డేట్ అవుతున్నారు. వాళ్ళ నడుమ సుత్తెలు, రాడ్ల సోంటి పాతరకం పనిముట్లకు బదులు లేటెస్ట్ టైప్ టూల్స్ వాడుతున్నారు దొంగతనాలకు. ఇక చూడుర్రి, నగల దుకాణంలో వాడి దోసుకున్న గీ దొంగోళ్ళ గెటప్లు, వాళ్ళ చేతులున్న టూల్స్ ఎట్లున్నాయో.
ఒకని చేతుల పెద్ద కట్టరు, ఇంకోని చేతుల పెద్ద రాడు. ఇక గీవీని చేతులేందో అవపడుతుంది ఎరైటీగా. చూస్తుంటే గులేరు లెక్క అవపడుతుంది. మరి దీంతో ఏ పిట్టలను కొడతాడు, ఏ కోతులను కొడతాడో, ఏం చేస్తాడో. ఆ లైట్లు సీసీ కెమెరాలను టార్గెట్ చేసి వలగొడుతుందికేమో. ఇక చూడు, షటర్ తాళాన్ని కట్టర్తోని కత్తిరిస్తుంటే వీడేమో సీసీ కెమెరా వీకేస్తుండు. ఆడికి సీన్ కట్ అయితే యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు పట్నంలో ఉన్న గీ కాశీనాథ్ నగల షాప్లో పడి కిలోన్నర ఎండి వస్తువులు తులం మీదనే బంగారం దాకా కొట్టేసుకపోయిరట. లేటెస్ట్ మోడల్ బైక్ల మీద వచ్చిన గీ అరడజన్ దొంగలు. ఇక చూడు, టాప్ టు బాటం ఏడగాని రాకుండా అందరు ఒక్క తీరుగా మొఖాలకు మంకీ క్యాప్లు, కింద బూట్లు తొడుక్కొని వచ్చిర్రు. ఆలేరు పోలీసు వాళ్ళు ఎంక్వైరీ చేస్తున్నారట సీసీ కెమెరాల రికార్డ్ అయిన ఫుటేజ్ చూసి. మరి ఇది ఏ టైపు బ్యాచో గాని మొత్తం ధూమ్ సినిమా టైపు దొంగల ముఠా లెక్కనే అవపడుతున్నారు కదా వీళ్ళ స్టైలు, వాడుతున్న లేటెస్ట్ మోడల్ టూల్స్ చూస్తుంటే.
ఎంత దేశముదురులున్నారమ్మా దొంగ మొకపోళ్ళు. మెచ్చుకుంటే జనాలు ఒప్పుకోరు కానీ ఒక్కొక్కనికి ఒక్కో తీరు టాలెంట్ ఉంది. అగో ఏటీఎంలో పైసలు తీసుకోరానోళ్ళకు హెల్ప్ చేసినట్టు చేసి ఎంత అలకగా పైసలు కొట్టేస్తున్నారో చూస్తే what a talent రా మీది అని మెచ్చుకుంటారు మీరు కూడా.
ఏ దొంగల కాలేజీలో ట్రైనింగ్ తీసుకుంటున్నారో, ఏ రీసెర్చ్ ల్యాబ్లోకి వెళ్ళి బయటకు వస్తున్నారో టాలెంటెడ్ దొంగలు కానీ ఏటీఎంలో పైసలు తీస్తానికి ఆసరైతా అని అనుమానం రాకుండా అలకగా మోసం చేస్తున్నారు మక్కరగాలు. అన్నమయ్య జిల్లా రైల్వే కోడూరు కాడు ఉండే ఈ అక్కను పాపం గట్లనే బోర్లు ఇచ్చిండట ఆ పెంట పురుగు మొకపోడు. ఈ అక్క అకౌంట్లో బ్యాలెన్స్ చెకింగ్ చేసుకుందామని ఏటీఎంకు పోయిందట. కార్డు పెట్టి చెకింగ్ చేస్తుంటే వెనక పొంటి నిలబడి, అయ్యో బ్యాలెన్స్ లేనట్టున్నదక్క, ఏది నేను ఒకసారి చెకింగ్ చేసి తాగని ఈమె కార్డు తీసుకొని పిన్ను కొట్టమన్నాడు. చూసే చూస్తుంటేనే ఈమె కార్డును తప్పదీసి వానెంట తెచ్చుకున్న డమ్మీ కార్డును మిషన్లో పెట్టిండట. అయ్యో మళ్ళా కూడా బ్యాలెన్స్ లేదంటుందక్క అని మత్పరిచ్చినట. నిజమే అనుకొని అక్క నమ్మింది. ఇక జరసేపటికి అకౌంట్లోకి వెళ్ళి ముప్పై రెండు వేలు కట్ అయినాయని మెసేజ్ వచ్చే వరకు గుండె అదిలిపడ్డట్టు అయిపోయిందట పాపం ఈ అక్కకు. చెప్కరా అక్క ఏమైందో.
పదకొండు పద్దెనిమిదికి నేను ఆ డబ్బులు తీ- తీస్తా ఉన్నాను. అతను తీసుకున్నాడు. మళ్ళీ అతని కార్డు నా నా కార్డు అతను తీసుకొని అతని కార్డు నాకు ఇచ్చేసి మార్చేసినాడు. డబ్బులు లేదు దాంట్లో ముప్పై రెండు వేలు.
అదట కథ అయినారా ఎంత మక్కరగాళ్ళు ఉన్నారో మన చుట్టూ. నమ్ముడే మోసం అయిపోయింది. అకౌంట్లోకి వెళ్ళి ముప్పై రెండు వేలు విత్డ్రా అయినాయని ఇక మెసేజ్ వచ్చే వరకు బుగులు పడి పోలీస్ స్టేషన్ కురికితే వాళ్ళు కేసు రాసుకుని ఏటీఎంలో సీసీ ఫుటేజ్ చూసి వాని జాడ దొరకబడతామని చెప్పిరట. అందుకే నిన్ను ఇవాళ ఎవ్వరిని నమ్మేటట్లేదు. ఏటీఎంలలో ఎదుటోళ్లకు ఎనుకోళ్లకు సంధించి పైసలు కొట్టేవా బ్యాలెన్స్ చూసేవా అని అడగనే అడగొద్దు. ఏ బ్యాంకుకు ఆ బ్యాంకు వాళ్ళు బ్యాలెన్స్ చెకింగ్ చేసుకున్నందుకు మిస్డ్ కాల్ సిస్టమ్ పెట్టిరు, అది వాడుకోవాలి. యూపీఐ యాపులలో కూడా అన్ని బ్యాంకుల బ్యాలెన్స్ చూసుకోవచ్చు.
ఇవి అటు స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV nine.